హిందూ జీవన విధానంలో మమేకమైన ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. దశాబ్దాల నాటి వివాదానికి తెరదించి రామజన్మభూమి రాముడిదే అంటూ తేలింది. కోట్లాది మంది భారతీయుల కల అయోధ్యలో శ్రీరామ మందిరం. ఆ కల నెరవేరేందుకు ఇంకొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. యావత్ భారతదేశం ఎదురుచూస్తున్న రామమందిర ప్రారంభోత్సవానికి అయోధ్య సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. జనవరి 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రామమందిరాన్ని ప్రారంభించనున్నారు. వాస్తవానికి ఈ రామమందిరం చాలా ప్రత్యేకం. రామ జన్మభూమిగా భావించే చోట రామమందిరాన్ని నిర్మించటం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయి. మరెన్నో వివాదాలు ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. రామమందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్య చుట్టూ నెలకొన్న వివాదాన్ని, చరిత్రను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామాయణాన్ని అనుసరించి చూస్తే ఈ నగరం 9000 సంవత్సరాలకు పూర్వం వేదాలలో మొదటి పురుషుడిగా హిందువులకు ధర్మశాస్త్రం అందించినట్లుగా పేర్కొన్న మనువు చేత స్థాపించబడింది. మరికొన్ని ఆధారాలను బట్టి ఈ నగరం సూర్యవంశరాజైన ఆయు ద్వారా నిర్మించబడిందని తెలియజేస్తున్నాయి. సూర్యవంశ చక్రవర్తులు పాలించిన కోశల దేశానికి అయోధ్య రాజధాని నగరం. అయోధ్యను రాజధానిగా చేసుకుని హిందూ దైవమైన రామచంద్రుడు పాలించాడు. ఇక ఈ రామజన్మభూమిలో బాబరీ మసీదుకు శ్రీరామ మందిరానికి మధ్య వివాదానికి బీజం క్రీస్తు శకం 1528వ సంవత్సరంలో పడింది. 1528లో ఆలయాన్ని కూల్చి మసీదు నిర్మించారు. ఆ తర్వాత 1949లో హిందువులు అందులో రాముడు, సీతాదేవి విగ్రహాలను ఉంచారు. మొఘలులు, బ్రిటిష్ వారి హయాంలోనూ ఈ వివాదం కొనసాగింది. ఇప్పటికీ కొనసాగుతోంది. రాముడి జన్మభూమిలోని ఆలయాన్ని కూల్చేసి మసీదు నిర్మించారనే ఆగ్రహంతో 1992లో కరసేవకులు బాబ్రీ మసీదును కూల్చివేశారు. దీంతో ఇది మరింతగా చర్చనీయాంశమైంది. 1949 డిసెంబర్లో మసీదులో రాముడు, సీతాదేవిల విగ్రహాలు కనిపించాయి. నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నాటి యూపీ సీఎంతో మాట్లాడారు. దీనిపై మాట్లాడాలని, అలాగే విగ్రహాలను మసీదు నుంచి తొలగించాలని చెప్పారు. అయితే దీనిపై హిందువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విగ్రహాలు తొలగించేందుకు నిరాకరించారు. దీంతో అప్పుడు మసీదు గేట్లు మూసుకున్నాయి. ఆ తర్వాత 40 ఏళ్లకు అంటే 1989లో రాజీవ్ గాంధీ ఓటు బ్యాంకు రాజకీయాలకు తెరలేపారనే వాదనలు కూడా ఉన్నాయి. మసీదు గేట్లు ఓపెన్ చేయాలని చెప్పారు. దీంతో విహెచ్పి, ఆర్ఎస్ఎస్ వంటి హిందుత్వ సంస్థలు బీజేపీ పార్టీ అక్కడ రామాలయం నిర్మించేందుకు ప్రచారం ప్రారంభించాయి. ఈ నేపథ్యంలో అద్వానీ రథయాత్ర, ఆ తర్వాత మసీదు కూల్చివేత ఘటనలు చోటు చేసుకున్నాయి. 400 ఏళ్ల నాటి మసీదును కూల్చివేసి అక్కడ అంతకుముందు ఉన్న రామాలయాన్ని మళ్లీ కట్టాలని డిమాండ్ చేశారు. 1992లో ప్రభుత్వం మసీదు కూల్చివేత ఘటనపై లిబర్హాన్ కమిటీని వేసింది. అందులో పలువురు బీజేపీ నేతల పేర్లు కూడా ఉన్నాయి. 1528వ సంవత్సరంలో మొఘల్ రాజు అప్పటికే అక్కడ ఉన్న రామాలయాన్ని కూల్చివేసి బాబ్రీ మసీదు నిర్మించారని హిందువులు ఆరోపిస్తున్నారు.
అయోధ్య రాముడి పుట్టిన స్థలంగా కొలుస్తారు. అలాంటి అయోధ్యలో ఆలయాన్ని కూల్చివేసిన బాబర్ మసీదును కట్టాడని చెప్తారు. అయోధ్యలో మసీదు కట్టిన కారణంగా ఘర్షణలు ఇటీవల కాలంలోనే కాదు, ఆనాడే జరిగాయి. తొలిసారిగా 1853లో ఇరువర్గాల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నట్లుగా చెప్తారు. అంతకు ముందు కూడా ఘర్షణలు జరిగాయంటారు. కానీ 1853లో ఘర్షణలు జరిగినట్లుగా రికార్డులు ఉన్నాయని తెలుస్తోంది. ఫెన్సింగ్ వేసిన బ్రిటిష్ ప్రభుత్వం ఆ స్థలం గురించి దశాబ్దాలుగా వివాదం ఉండడంతో 1859వ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం రెండుగా చేసి ఫెన్సింగ్ వేసింది. లోపలి స్థలం మసీదు కోసం, బయట స్థలం హిందువుల కోసం ఉద్దేశిస్తూ విభజించింది. 1885లో ఈ స్థల వివాదం తొలిసారి కోర్టుకు వెళ్ళింది. ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు నిర్మించిన స్థలంలో రాముడి ఆలయం కోసం ప్రత్యేకంగా భూమి కేటాయించాలని మహంత్ రఘుబీర్ దాస్ ఫైజాబాద్ న్యాయస్థానంలో అప్పీల్ చేశారు. 1949లో మసీదులో శ్రీరాముడు, సీతాదేవి విగ్రహాలు కనిపించాయి. ఈ విషయమై ఇరువర్గాల మధ్య రగడ చోటు చేసుకుంది. ఇరువర్గాలు సివిల్ సూట్ ఫైల్ చేశాయి. వివాదం ఉండడంతో ప్రభుత్వం ఈ స్థలం గేట్లకు తాళాలు వేసింది. దానిని వివాదాస్పద స్థలంగా ప్రకటించింది. 1984లో విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో పలు హిందూ సంస్థలు, హిందువులు ఒక కమిటీగా ఏర్పడ్డారు. రాముడు పుట్టిన అయోధ్యలో రామాలయ నిర్మాణమే లక్ష్యంగా ఈ కమిటీ ఏర్పాటైంది. ఆ తర్వాత అది బీజేపీ నేత ఎల్కే అద్వానీ చేతుల్లోకి వెళ్ళింది. గేట్లు ఓపెన్ చేయాలని, అక్కడ హిందువులను పూజలు చేసుకోనివ్వాలని 1986లో జిల్లా జడ్జ్ ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత పలువురు ముస్లింలు కలిసి బాబ్రీ మసీద్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేశారు. 1989లో విశ్వ హిందూ పరిషత్ నేతలు రామాలయ నిర్మాణం కోసం పునాది రాయి వేసి మరీ నడుం బిగించారు. మసీదు పక్కన ఉన్న ఖాళీ స్థలంలో రామాలయం కోసం పునాది రాయి వేశారు. 1990లో నాటి ప్రధాని చంద్రశేఖర్ చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి ప్రయత్నించారు. ఇక 92లో బాబ్రీ మసీదును కూల్చివేశారు. 2002లో వాజ్పేయి ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం అయోధ్య సెల్ ప్రారంభించింది. ఇక ఇదే అంశం మీద 2002 ప్రాంతంలో గుజరాత్లో కూడా ఘర్షణలు చెలరేగాయి. అలా ఘర్షణలు జరుగుతున్న క్రమంలోనే గోద్రా అల్లర్లు కూడా చోటు చేసుకున్నాయి. 2002లో అయోధ్య వెళ్లి వస్తున్న కరసేవకుల రైలుపై దాడి చేశారు కొంతమంది దుండగులు. అంతేకాదు, ఆ రైలును తగలబెట్టారు. ఈ ఘటనలో 58 మంది హిందువులు చనిపోయారు. దీనికి ప్రతిగా గోద్రా అల్లర్లు జరిగాయి. అందులోనూ వందలాది మంది ముస్లింలు చనిపోయారు. అయోధ్య బాబ్రీ స్థలం ఎవరిదో తేల్చేందుకు ముగ్గురు జడ్జిల నేతృత్వంలో హైకోర్టు 2002 నుంచి వాదనలు వినటం ప్రారంభించింది. హైకోర్టు ఆదేశాల మేరకు 2003లో మసీదు ముందు రాముడి ఆలయం ఉండేదా అని తేల్చేందుకు ఆర్కియాలజిస్టులు సర్వే ప్రారంభించారు. 2003 ఆగస్టు నాటికి ఆర్కియాలజీ సర్వేలో మసీదు కింద రాముడి ఆలయం ఆనవాళ్లు లభించాయి. ఇక మరోవైపు బాబ్రీ మసీదు కూల్చివేత ఘటనలో 7 నేతలపై విచారణ ప్రారంభమైంది. ఆ తర్వాత ఏడాదికి మసీదు కూల్చివేత ఘటనలో అద్వానీ పాత్రపై సమీక్షించవలసి ఉంటుందని కోర్టు కూడా చెప్పింది. ఇక 2005 జులైలో ఇస్లామిక్ మిలిటెంట్లు వివాదాస్పదమైన భూభాగంపై దాడి చేశారు. ఈ ఘటనలో సెక్యూరిటీ ఫోర్స్ 5గురిని హతమార్చింది. ఇక 2009 జూన్లో లిబర్హాన్ కమిషన్ మసీదు కూల్చివేతపై నివేదికిచ్చింది. ఇందులో బీజేపీ నేతల పేర్లు కూడా ఉన్నాయి. వివాదాస్పద భూమిని 3 ముక్కలు చేస్తూ 2010 సెప్టెంబర్ నెలలో అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పింది. ఒకటి రామాలయం కోసం, రెండోది మసీదు కోసం, మూడోది నిర్మోహి అఖాడా కోసం కేటాయించారు. ఇక దీనిపై మళ్లీ అప్పీలుకు వెళ్లారు. 2010లో హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సస్పెండ్ చేసింది. బాబ్రీ మసీదు కూల్చివేతపై కేసు వేసిన పిటిషనర్ హష్మీం అన్సారీ 2016లో చనిపోయారు. ఇక 2016 వరకు అయోధ్య వివాదం చుట్టూ సర్వోన్నత న్యాయస్థానంలో అనేక మార్లు విచారణ జరిగింది. 2017లో అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం సుప్రీంకోర్టు పిలుపునిచ్చింది. అదే సమయంలో అనేక మంది బీజేపీ నేతలపై క్రిమినల్ అభియోగాలు కూడా మోపింది. మధ్యవర్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం వెతకాలని, ఇందుకోసం 8 వారాల గడువిస్తున్నట్లుగా 2019 మార్చి 8న ప్రకటించింది సుప్రీంకోర్టు. ఎలాంటి పరిష్కారం లభించలేదని 2019 ఆగస్టు 2న సుప్రీంకోర్టుకు నివేదికనందించింది మీడియేషన్ ప్యానెల్. అప్పట్నుంచి పలు రోజుల పాటు ఈ వివాదంపై రోజువారీ విచారణ చేపట్టింది సర్వోన్నత న్యాయస్థానం. 2019 ఆగస్టు 16న తీర్పును రిజర్వులో పెట్టింది. 2019 నవంబర్ 9న 5 సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రాత్మక తీర్పును ప్రకటించింది. 2.77 ఎకరాల వివాదాస్పద భూమిని రామమందిర నిర్మాణానికి అప్పగించింది. మరో 5 ఎకరాలను మసీదు నిర్మాణానికి కేటాయించింది. ఆ తీర్పుతో దేశవ్యాప్తంగా హిందువులు సంబరాలు చేసుకున్నారు. ఇక 2020 మార్చి 25న 28 ఏళ్ల పాటు టెంట్లో ఉన్న రామ్లల్లా విగ్రహాన్ని ఫైబర్ టెంపుల్లోకి తరలించారు. ఆగస్టు 5న రామమందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక 2024 జనవరిలో రామమందిర ప్రారంభోత్సవానికి శరవేగంగా పనులు జరిగాయి. వేలాది మందికి ఆహ్వాన పత్రికలందాయి. ఈవెంట్ కోసం అయోధ్య ముస్తాబైంది. 2024 జనవరి 22న అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరామమందిర ప్రారంభోత్సవం జరగనుంది. అయితే ఇన్నేళ్ల పాటు ఈ రామజన్మభూమిపై వివాదాలు జరగటానికి ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. అదేంటంటే రావణాసురుడిని హతమార్చి సీతాదేవిని రాముడు తిరిగి అయోధ్యకు తీసుకొస్తాడని రామాయణం చెప్తోంది. అయితే ఆ తర్వాత వచ్చిన పలు ఆరోపణలతో సీతామాతను అయోధ్య నుంచి బహిష్కరిస్తారని హిందువులు విశ్వసిస్తారు. ఆ సమయంలో అయోధ్యకు సీతామాత శాపం ఇచ్చినట్లుగా అక్కడి ప్రజలు నమ్ముతారు. అందుకే ఇంతకాలం అభివృద్ధికి నోచుకోలేదని, ఎప్పుడూ వివాదాలే ఉంటాయని భావిస్తుంటారు. ఇక రామమందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్య శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ఎన్నడూ చూడని విధంగా జరుగుతున్న అభివృద్ధితో సంతోషపడుతున్న అక్కడి ప్రజలు అయోధ్యకు సీతామాతిచ్చిన శాపం తొలగిపోయిందని అంటున్నారు. మరి ఇంతటి పోరాట చరిత్ర కలిగినటువంటి రామమందిరాన్ని, రామజన్మభూమి స్థలాన్ని మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించి తరించండి. జై శ్రీరామ్. మరి రామజన్మభూమిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.